దాదాపు వైసీపీ ప్రభుత్వం వచ్చి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పూర్తి కావస్తుంది ఒక్క నాలుగు నెలల్లో ఇట్లా అసెంబ్లీ ఎలక్షన్ అయితే పార్లమెంట్ ఎలక్షన్ అయితేమి మన అందరి ముందర ఉంది రాబోయే ఎలక్షన్లను ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు ఏదైతే మనకు పని అప్పచెప్తారో దాన్ని ఖచ్చితంగా నెరవేర్చి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎంత అవమానపరిచినారో అంతే సగర్వంగా మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన సమయం ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరికి అవసరం ఉంది రాయచోటి నియోజకవర్గం తీసుకుంటే రెండు వేల తొమ్మిది రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నాలుగు అసెంబ్లీ ఎలక్షన్ చూసాం చాలా కార్యకర్తలు పోరాడిన జనాల్లో ఉన్న సానుభూతి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తీరు వల్ల మనం బాగా నష్టపోయాం ఇంతవరకు రిప్రజెంటేషన్ లేకుండా రాయచ వర్గంలో ఉంది కానీ మొక్కవోని ధైర్యంతో నాయకులు కానీ కార్యకర్తలు కానీ దేనికి వెనుకాడకుండా భయపడకుండా పార్టీకి అండగా నిలబడుతూ ఈ రోజు వరకు పోరాటం చేస్తూనే ఉన్నాం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి రాబోయే ఎలక్షన్లు ఏదో నాయకులకు టికెట్ తెచ్చుకునేలాగా కాదు గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మళ్ళీ తలెత్తుకొని సగర్వంగా ప్రజలకు సేవ చేయాలి అని అనుకుంటే తప్పకుండా మనం మీరు మీ గ్రామానికి ఎమ్మెల్యే పోటీ చేసినట్లు అనుకుని ప్రతి ఒక్కరూ పోరాడాలి రాయచోటి నియోజకవర్గంలో వస్తే మైనార్టీలు గత శాసనసభ్యులుగా పనిచేసిన గారు కానీ రమేష్ రెడ్డి గారు కానీ లక్కిరెడ్డి పిల్ల రాయచోటి రెండు కలిసిన తర్వాత మైనార్టీ సోదరులు కానీ బడుగు బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నో సేవ చేశాం రాయచోటి మున్సిపాలిటీలోనే తీసుకుంటే ముస్లింస్తో ఆ రోజు షాదీ కానీ ఈద్గా కానీ వీడి కార్మికులకు ఇండ్లు కానీ రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు ముస్లిం మహిళలకు కుట్టుబిసి పంపిణీ కానీ రకరకాలుగా స్వచ్ఛంగా వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళ ఈరోజు ప్రభుత్వము ఎలా అయిపోయిందంటే పరిస్థితి ప్రభుత్వం బటన్ వచ్చే కార్యక్రమానికి కానీ నెలకు డబ్బులు పడతాయా లేదా అనే కార్యక్రమం కానీ ప్రజలు ఎదురు చూసే పరిస్థితి అయిపోయింది రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఎందుకు అవసరము అంటే ప్రజలు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి వాళ్ళ కుటుంబ అభివృద్ధికి వాళ్ళు సొంతంగా డబ్బులు సంపాదించి వాళ్ళ జీవితాలు గడిపే విధంగా చంద్రబాబు ఏదైనా సరే సొంతంగా మనందకు మనం సంపాదించుకొని తినేదానికి ఎవరో అన్నం పెడితే తినేదానికి ఎంత తేడా ఉంటుందో చంద్రబాబు నాయుడు గారి అవసరం కూడా ఈ రాష్ట్రానికి అందే అవసరం ఉంది కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా కేసులు పెడుతున్నా మొక్కవాన్ని ధైర్యంతో ప్రతి ఒక్కరు నిలబడి నాయకుల కంటే కార్యకర్తలే గట్టిగా నిలబడి తెలుగుదేశం పార్టీని కాపాడుతున్నారు రాయచోడి నియోజకవర్గంలో అత్యధికంగా దాదాపు అరవై నుంచి అరవై ఐదు వేల ఓట్లు ఉండే మైనార్టీ సోదరులు ముఖ్యంగా కీలక పాత్ర పోషించాలి మైనారిటీ నాయకులు కానీ పడుకు బలహీన వర్గాలు కానీ ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేయాలి ఒకటే గుడ్డి నమ్మకంతో ఉన్నారు వైసీపీ వాళ్ళు మేము ప్రజలకు డబ్బులు ఇస్తున్నాం డబ్బులతో ఓట్లు కొనుక్కుంటామని ఖచ్చితంగా దానివల్ల రాష్ట్రానికి జరగబోయే అరిష్టం కానీ ఆర్థికంగా ఎంత దెబ్బతింటుందో రాబోయే కాలంలో మనం ముందే మన పిల్లల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా మీరు గ్రామీణ స్థాయిలో ఉండే ప్రజలందరినీ చెప్పి తెలుగుదేశం పార్టీకి ఓటేసే అవసరాన్ని వివరించాలి అలాగే మన నేను చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు మీ కుటుంబానికి ఎంపీ సీట్ ఇస్తున్నామని కూడా అనౌన్స్ చేయొచ్చు దాదాపు రెండు వేల పన్నెండులో ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత దాదాపు పన్నెండేళ్ళు ఎలాంటి ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనకపోయినా మీరు మా వెంట ఉండి మమ్మల్ని ముందుకు నిడిపి నడిపించిన కారణంగా ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ రాయచోటి నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి రెండు రాయచోటి నియోజకవర్గంలోనే కాబట్టి అన్నమయ్య జిల్లాలో అత్యధికంగా రాయచోటి నియోజకవర్గంలో మెజారిటీ చూపించి చంద్రబాబు నాయుడు గారు మన మీద ఏదైతే విశ్వాసం పెట్టుకున్నాడో ఖచ్చితంగా ఆ విశ్వాసాన్ని నిలబెట్టాలి మేము తలెత్తుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి మీకు గాని రాయచోడి నియోజకవర్గానికి కానీ నాయకులకు కానీ ఏదన్నా అడగాలి అంటే మనం ఇక్కడ ఖచ్చితంగా చూపించుకొని ముందుకు వెళ్ళాలి ఖచ్చితంగా దానికోసం ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు పని చేస్తాడని ఖచ్చితంగా ఈసారి అందరం కలిసికట్టుగా తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించుకుంటామని మనం మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను